Hi all, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మన రెసిపీ వచ్చేసి సింపుల్ gutti vankaya curry అండి. సో దీనికోసం ముందుగా అయితే ఉల్లిపాయలు అలాగే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తీసి పెట్టేసుకుందాము. అలాగే ముందుగా ఒక లైక్ అయితే చేసేయండి. ముందుగా మనం ఇవన్నీ కూడా గ్రైండ్ చేసి పెట్టేసుకుంటే, ఫ్రై చేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా తొందరగా కర్రీ అయిపోతుంది. ఇందులో కొబ్బరికాయ కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఒక పాన్ పెట్టుకుని అందులో మనం టూ టేబుల్ స్పూన్ల వేరుశనగ గుడ్లు కూడా వేసుకుని అందులోని ధనియాలు వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత, వేరుశనగ గుడ్లు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న జీలకర్ర, అలాగే కాజు, కొద్దిగా చిన్న చెక్క, అలాగే జీలకర్ర ఇవన్నీ కూడా వేసు లాలుక్కాయలు ఇవన్నీ వేసుకుని మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. అలాగే వంకాయల్ని బాగా కడిగి నాలుగు ముక్కల కింద కట్ చేసుకోవాలి కదండి. ఇవైతే మనం ఆయిల్ వేసుకుని అందులో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క నుంచి ఇంకో పక్కకి టర్న్ చేసుకుంటూ బాగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే బాగా మగ్గుతాయి అన్నమాట. సో ఇప్పుడు తీసుకుని ఒకసారి మళ్ళీ టర్న్ చేసుకుందాం. ఇలా మనం గరిటెతో నొక్కితే కనుక మెత్తగా ఉండాలన్నమాట. సో అప్పుడు బాగా కుక్ అయిపోయినట్టు. సో ఇప్పుడు తీసేసుకుని ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే అదే పాన్లో కొద్దిగా కరివేపాకు వేసుకుని అలాగే కొద్దిగా ఆవాలు కూడా వేసేసుకుందాం. అలాగే రెండు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకుని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని పేస్ట్ ఉంది కదండి, ఆ ఉల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుని ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గిపోయేంత వరకు కూడా మూత పెట్టుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలి. మగ్గిన తర్వాత మూత తీసుకొని ఇందులోనే మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా మగ్గిన తర్వాత ఇందులోనే ఉప్పు, కారం, పసుపు కూడా తగినంత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరం మసాలా పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అది మొత్తం ఇందులో వేసేసుకోవాలన్నమాట. సో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇది కూడా వేసేసుకుని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై అవనివ్వాలి. తర్వాత కొద్దిగా ఇందులో మనం చింతపండు గుజ్జును కూడా వేసేసుకుందాం. చింతపండు గుజ్జు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. తర్వాత ఇదంతా దగ్గర పడిపోయిన తర్వాత వాటర్ వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఇది బాగా మరిగిపోవాలండి. మరిగిన తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న గుత్తి వంకాయలను కూడా ఇందులో వేసేసుకోవాలి. సో వేసేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో కర్రీ అనేది దగ్గరగా అవుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా ఈ gutti vankaya curryని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.